గత కొన్ని వారాలుగా మరి మనము సెవెంటీ ఏడు టీలు అనేటువంటి ఒక అంశమును మనం ధ్యానం చేస్తూ ఉంటున్నాం. అందులో నాలుగు మనం నేర్చుకున్నాం. ఫస్ట్ టీ is time, సమయము. సెకండ్ టీ is talent, తలాంతులు. మరి థర్డ్ టీ is tongue, రకరకాల వ్యర్థమైనటువంటి నాలుకలు బైబిల్ గ్రంథంలో చాలా మనం చూసాం. మరి ఫోర్త్ టీ is tears, కన్నీళ్ళు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారని వాక్యంలో రాయబడింది. తప్పకుండా దేవుడు దుఃఖపడేటువంటి వారి మొర్ర వినకుండా ఉండడు. ఆయన మన జీవితంలో కార్యాలు చేస్తాడు. సో ప్రియులారా, టైం, టాలెంట్, టంగ్, టియర్స్ అనే నాలుగు మనం చూసాం. ఈరోజు ఐదవ T, fifth T is testimony. Testimony అంటే సాక్ష్యము. సాక్ష్యము. మనందరము కూడా దేవునికి సాక్షులుగా ఉన్నాం. ప్రతి క్రైస్తవ విశ్వాసి కూడా దేవుని కొరకు ఒక సాక్షిగా బ్రతకబద్ధుడై ఉన్నాడు. కేవలం ఏదో ఆదివారం వస్తున్నాము, మిగతా వారాల్లో ప్రభువుని అప్పుడప్పుడు స్తుతిస్తున్నాము అని ఏదో ఆషామాషిగా ఉండడానికి మనం పిలువబడలేదు. కానీ మనము దేవునికి సాక్షిగా బ్రతకడానికి రప్పించబడిన కొన్ని వాక్యాలు బైబిల్ గ్రంథం నుంచి మనం చూద్దాం. దయచేసి అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. ఈయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను
శక్తి కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని.
ఉమ్, చాలా నాకు మీరు సాక్షులై ఉంటారు. ఎప్పుడంట? మీరు ఎప్పుడు సాక్షులుగా బ్రతుకుతారు, ఎప్పుడు సాక్షులుగా జీవిస్తారంటే పరిశుద్ధాత్ముని మీరు పొందుకున్నప్పుడు మాత్రమే. మనం ఎప్పుడైతే బలవంతులుగా ఉంటామో, ఎప్పుడైతే శక్తివంతులుగా ఉంటామో, ఎప్పుడైతే ధైర్యవంతులుగా ఉంటామో దేవుని కొరకు సాక్షిగా జీవించడానికి మనం ముందుకు వస్తాం. మనమే బలహీనంగా ఉన్నాం, దేవునికి ఎందుకు సాక్షులుగా ఉంటాం? మరి ఎలా వస్తుంది ఆ శక్తి? ఆ శక్తి, ఆ బలము, ఆ ధైర్యము, ఆ సాహసము, ఆ సామర్థ్యము మనకు ఏ విధంగా లభిస్తుంది అని అంటే బైబిల్లో మనం చూస్తున్నాము, పరిశుద్ధాత్ముడు మీ మీదికి రావాలి. అందుకే ఈ టెస్టిమోనీ లేదా సాక్ష్యము అనేటువంటి అంశంలో మూడు పాయింట్స్ నేను చెప్పి ముగించేస్తాను. నెంబర్ వన్, ఒకటి, సాక్షిగా మారాలి. నీవు ఒక విశ్వాసిగా ఉన్నావేమో, ఒక నామకార్థ లేకపోతే ఆచారబద్ధమైనటువంటి ఒక విశ్వాసిగా నామమాత్రంగా ఉన్నావేమో, అక్కడ ఉంటే సరిపోదు, అలా బ్రతికితే సరిపోదు. కానీ నీవు సాక్షిగా కన్వర్ట్ అవ్వాలి. మరి ఎలా మారాలి? సాక్షిగా మారాలంటే మనం ఏం చేయాలి? ఒకటే పాయింట్ ఏంటంటే పరిశుద్ధాత్మను మనము పొందాలి. పరిశుద్ధాత్మని పొందుకుంటే ఏం జరుగుతుంది అని ఒకవేళ మనము పేతురు గారిని అడిగితే అతని జీవితంలో చాలా చక్కటి ఉదాహరణ మనకు చెప్తాడు. ఏంటి బ్రదర్ పేతురు గారు, మీరు పరిశుద్ధాత్మను గురించి మీరు ఏం చెప్తారు అంటే, Before Holy Spirit and after Holy Spirit అని రెండు భాగాలుగా నేను చెప్తానంటాడు. పరిశుద్ధాత్మ పొందక మునుపు, పరిశుద్ధాత్మను పొందిన తర్వాత ఎలా చెప్తారో చెప్పండి అని ఒకవేళ మనం అడిగితే ఇలా అంటాడు. పరిశుద్ధాత్మను నేను పొందక మునుపు యేసుతో పాటు ఉన్నాను, యేసుతో పాటు భోజనం భోజనం చేశాను, యేసుతో పాటు తిన్నాను, యేసుతో పాటు వెళ్ళాను, యేసుతో పాటు పడుకున్నాను, ఆయనతోనే ఉన్నాను. కానీ కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, సైనికులు వచ్చి పట్టుకునేటువంటి ఆ సమయము సమీపించినప్పుడు మూడు సార్లు నేను ఆయన్ను ఎరుగనని బొంకాను. ఆయనకు తెలీదు, అమ్మ చిన్నదానా నాకు తెలీదు, ఓ బాలుడా నాకు తెలీదు, ఓ అయ్యా ఆయన నేను ఎరుగను అని నేను శపథము చేసుకున్నాను, లేదా ఒట్టు పెట్టుకున్నాను, ఒట్టు పెట్టుకున్నాను, నన్ను నేను శపించుకున్నాను. ఎప్పుడు? పరిశుద్ధాత్మను పొందుకొనక మునుపు ఒక పిరికి వాణ్ణి, ఒక పిరికి పందను, దేవుని కొరకు సాక్షిగా ముందుకు వెళ్ళడానికి ఏమాత్రం కూడా ధైర్యము లేనటువంటి ఒక వ్యక్తిని నేను. ఎప్పుడూ? పరిశుద్ధాత్మను పొందక మునుపు. ఇది నా మొదటి లైఫ్. మరి పరిశుద్ధాత్మను పొందిన తర్వాత పరిస్థితి ఏంటి? మేడగది అనుభవాన్ని పొందారు. యేసు ప్రభు చెప్పారు, ఇదిగో పైనుంచి వచ్చే శక్తిని పొందుకునేంత వరకు మీరు యెరూషలేములో నిలిచి ఉండుడి అని అన్నాడు ఆయన. యెరూషలేములో నిలిచి ఉన్నారు, మేడగదిలో కూర్చున్నారు, చెయ్యి చెయ్యి పట్టుకొని ప్రార్థనలో ఉన్నారు. సుమారుగా నూట ఇరవై మంది దేవుని యొక్క అభిషేకముతో నింపబడ్డానికి వేడుకుంటున్నారు. బలముగా వీచే గాలి వచ్చింది. ఆ గాలి ఒక్కొక్కరిని తగిలే కొద్దీ ఆత్మచేత నింపబడ్డం మొదలుపెట్టారు. అగ్ని నాలుకలు విభాగింపబడినట్టుగా వాళ్ళ మీద వ్రాలడాన్ని వారు చూశారు. ఆత్మచేత నింపబడ్డారు, ఆత్మ పూర్ణులయ్యారు, అభిషేకంతో నింపబడ్డారు. ఎక్కడ లేని శక్తి వారికి వచ్చింది. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఏంటి రకరకాల భాషలు మాట్లాడుతున్నారు ఏంటి, ఈ కేకలేంటి, ఈ అరుపులేంటి అని అందరూ కూడుకొని దగ్గరకు వచ్చి చూస్తున్నప్పుడు పేతురు తన శిష్యులతో పాటు లేచి నిలబడి దేవుని గురించి సాక్ష్యం చెప్పడం మొదలుపెట్టారు. ఇదిగో పాత నిబంధన గ్రంథంలో ఉన్న ప్రతి ప్రవచనానికి నెరవేర్పు యేసు ప్రభు. ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. వచ్చినటువంటి ప్రభువుని ప్రభువుగా మీరు గుర్తించక ఆయన్ని మీరు చంపి సిలువేశారు. చనిపోయి తిరిగి ఆయన మూడవ దినాన తిరిగి లేచాడు. తిరిగి లేచిన యేసుకు ఇదిగో మేము సాక్షులమని ధీటుగా ధీమాగా దేవుని కొరకు సాక్ష్యము చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు బ్రదర్ అంటే పరిశుద్ధాత్మను పొందుకున్న తరువాత. పొందుకొనక మునుపేం జరిగింది అంటే ఆయన పిరికివాడుగా ఉన్నాడు, ఆయన ఒక భయగ్రస్తుడుగా ఉన్నాడు, ఆయన వెనుకకు వెళ్ళేవాడుగా ఉన్నాడు, పారిపోయేవాడుగా ఉన్నాడు. కానీ ఆత్మను పొందుకున్నాక శక్తి వచ్చింది. ఆత్మను పొందుకున్నాక సామర్థ్యం వచ్చింది. గట్టిగా చెప్తున్నాడు, యేసే క్రీస్తు, ఆ క్రీస్తుకు మేము సాక్షులం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నెంబర్ వన్, నువ్వు సాక్షిగా మారాలి. ఫిలిప్పీ ఒకటి ఇరవై ఒకటిలో ఉంటుంది, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. లోకంలో నుంచి వచ్చాను, పాపంలో నుంచి వచ్చాను, భీకరమైనటువంటి జిగట ఊబిలో నుంచి వచ్చాను. ప్రభువా, అలాంటి దొంగ ఊబిలో నుంచి లేవనెత్తిన దేవా, నా జీవితం ఇక నీకే అంకితం చేసుకుంటున్నాను. నా మట్టుకైతే, ఇతరుల సంగతి నాకు అనవసరం, వారు ఎలా ఉంటున్నారో ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే. బ్రతికినా చచ్చిపోయినా దేవుని కొరకే బ్రతుకుతాను, దేవుని కొరకే చచ్చిపోతాను అనే ఒక చక్కటి తీర్మానాన్ని మరి భక్తులైనటువంటి పౌలు గారు తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియులరా, నెంబర్ వన్, మనము క్రీస్తుకు సాక్షులుగా మారాలి. ఒకటి సాక్షిగా మారాలి, రెండు సాక్షిగా జీవించాలి. ఒక్కసారి చూడండి దయచేసి, యోహాను సువార్త నాలుగు ముప్పై తొమ్మిది వచనం. నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని ఆ అనేకులు ఆయనందు విశ్వాసముంచిరి.
నాతో చెప్పెనని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన
మధ్యాహ్నపు వేళ నీళ్లు చేదుకోవడానికి యాకోబు బావి దగ్గరికి వెళుతున్నప్పుడు యేసు ప్రభు ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మా నీళ్లు నాకు కొన్ని ఇస్తావా, దాహం వేస్తుంది అని అడిగాడు. అయ్యా, యూదులైనటువంటి మీరు సమరయులమైనటువంటి మాతో ఎలా మాట్లాడుతున్నారు? మీకు మాకు మాటలు లేవు, మీకు మాకు సంభాషణ అంతకంటే లేదు కదా అని చెప్పినప్పుడు ఆయన అంటాడు, నీవు తాగేటువంటి నీళ్లు తాగడానికి ఇంత దూరం వస్తున్నావు కదా, నా దగ్గర ఇంకా అద్భుతమైనటువంటి నీళ్లు ఉన్నాయమ్మా, ఆ నీళ్లు తాగితే నీకు మరలా దాహము వేయదు. అవునా? ఒకసారి తాగితే మరలా దాహం వేయనటువంటి నీళ్ళు ఏమున్నాయి? దాహం వేయడం మాత్రమే కాదు, నీకు జీవజలము అనేది లభిస్తుంది అని చెప్పాడు. ఎప్పుడైతే మాట ప్రభు చెప్పారో ఆవిడ ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయా, ఆ నీళ్ళేదో నాకు ఇచ్చేయ్యా, ఇంత దూరం రోజు రాలేకపోతున్నాను, వారి కన్ను గప్పి వీరి కన్ను గప్పి ఇంత దూరం రావాలి, నన్ను నాకేదో ఆ నీళ్ళు ఇచ్చే బాబు అని బతిమిలాడుకోవడం చూస్తాం. ఏసై అంటాడు, నీకు ఆ వాటర్ ఇస్తానమ్మా, ఆ నీళ్ళు ఇస్తాను, కానీ నీ పెనిమిటిని తీసుకొని రా. నీ పెనిమిటిని పిలుచుకొని రా అంటే ఆవిడ అంటుంది, నాకు పెనిమిటి లేడు. పదిహేడు వచనంలో అన్నమాట, నాకు పెనిమిటి లేడు అనగా ఏసై అంటున్నాడు, నీవు నాకు పెనిమిటి లేదని చెప్పినటువంటి మాట సరి అయినదే. నీకు ఐదుగురు పెనిమిట్లున్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీవాడు.
అంటే పెళ్లి అనేది లేకుండా ఒక్కొక్క పరపురుషుడితో వ్యభిచారము చేస్తూ వస్తుంది. ఎస్, నువ్వు చెప్పిన మాట కరెక్టే, నీకు పెనిమిట్లు లేరు నిజమే, కానీ ఐదుగురు పెనిమిట్లు నీకున్నారు, అయినా ఇప్పుడున్నటువంటి వాడు కూడా నీవాడు, ఆరుగురితో అక్రమ సంబంధాన్ని కట్టుకున్నావని తన రహస్య పాపములను దేవుడు బట్టబయలు చేశాడు. రహస్య బ్రతుకును దేవుడు ఒక్కసారిగా తేటతెల్లం చేశాడు. వెంటనే ఆవిడ అంటుంది, నీవు ప్రవక్తవా? ఈ మాట చెప్పడంతోనే ఆయన క్రీస్తుగా గుర్తించినటువంటి ఈ స్త్రీ, నేను మాత్రమే రక్షించబడితే సరిపోదు, నేను మాత్రమే నా జీవితాన్ని మార్చుకుంటే సరిపోదు, నాలాంటి రక్షణ లేని అనేకులు ఉన్నారు, వారికి కూడా సువార్త ప్రకటించబడాలి, వారికి కూడా ఈ క్రీస్తు పరిచయం కావాలి అని చెప్పి, అయ్యా ఒక్క పది నిమిషాలు ఉండయ్యా, నేను మా ఊరికి వెళ్ళి కొంతమందిని పిలుచుకొని వస్తాను, దండం పెడతానయ్యా, నీవు వెళ్ళిపోదు, ఎక్కడికి వెళ్ళొద్దు, నీవు ఇక్కడనే ఉండు అని చెప్పి ఆయన్ను అక్కడ నిలిపి ఈవిడ పరిగెత్తుకుంటూ ఊర్లోకి వెళ్ళి ఆవిడ చెప్పిన మాట ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆవిడ చెప్పిన మాట ఇలా ఉంది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాణ్ణి మీరు వచ్చి చూడండి. ఏమండి, ఎంత అద్భుతమైన మాట అండి ఆ మాట. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాణ్ణి మీరు వచ్చి చూడండి అంటుందంటే ఆ మాట ఎంత అద్భుతమైన మాట. అవునా, నువ్వేం చేసావమ్మా, నువ్వేం పని చేసావంటే ఒక్కొక్క పని చెప్పడం మొదలుపెట్టింది. ఇగో ఫలానా వ్యక్తితో వ్యభిచారం, ఫలానా వ్యక్తితో వ్యభిచారం, ఫలానా యవనస్తుడితో, ఫలానా మరి ఇంకొకటితో, ఇలా లిస్టు చెప్తుంటే ఇవన్నీ నువ్వు చేసింది మాకే తెలియదు, మీ ఇంటి పక్కన మీరు పొరుగున ఉన్నటువంటి మాకే తెలియదు, అలాంటిది ఆయన ఎలా చెప్పాడు? అదే కదా నేను చెప్పేది, నేను చేసినవన్నీ కూడా కళ్ళకు కట్టినట్టుగా చూసినట్టుగా ఆయన చెప్పేశాడు. ఇదిగో ఆయన్ని మీరు వచ్చి చూడండి అయ్యా అంటే కొంతమంది వచ్చి ఆయనతో మాట్లాడిన తర్వాత ఆయన్ను మరలా ఇంటికి పిలుచుకొని వెళ్తారు. ఆ ఊరికి వెళ్ళాక ఒక రెండు రోజులు ఆ ఊరిలో బహిరంగంగా కూడికలు జరిగి ఉండాలి. ఊరు ఊరందరూ కూడా రక్షించబడ్డారు. యేసయ్య మాటలు విన్న వారందరూ కూడా దేవుణ్ణి అంగీకరించారు. రోత పాప బ్రతుకు నుంచి బయటపడ్డారు. యేసు రక్తంలో వారి పాదాలు పాపాలన్నీ కడుక్కున్నారు. పూర్తిగా పరిశుద్ధులుగా జీవించడం మొదలుపెట్టారు. అప్పుడు వారు వచ్చి అంటారు, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టిగాక మేము మాకై మేము యేసును తెలుసుకున్నాము అంటారు. హల్లెలూయా. ఆ ప్రాంత వారందరూ కూడా చెప్పిన ఒక మాట ఏంటంటే, ఈయన నిజంగా లోక నలభై ఒకటి నలభై రెండు చదవండి. ఆయన మాటలు వారు వినినందున
ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూసి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక
ఎస్ నీవు చెప్పిన మాటను బట్టి గాక
మా మట్టుకు మేము విని
మా మట్టుకు మేము విని నిజముగా లోకరక్షకుడని ఆ
ఈయన నిజముగా లోక రక్షకుడని, క్రీస్తని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
ఎస్, లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. నా ప్రియమైన వాళ్ళరా, చూసారు ఈ మాట? సమరయ స్త్రీ ఒకటి సాక్షిగా మారింది, రెండు సాక్షిగా జీవించింది. రెండిట్లో వ్యత్యాసం ఉందండి. సాక్షిగా మారడం అంటే తన మట్టుకు తను మారడం, తన యొక్క ఆ వ్యక్తిగతంగా క్రీస్తు కొరకు బ్రతకడం. కానీ సాక్షిగా జీవించడము అనేటువంటి పదం ఏదైతే ఉందో అది ఇతరులకు కూడా క్రీస్తును పరిచయం చేయడం, ఇతరులకు క్రీస్తును గురించి చెప్పడం, ఇతరులకు క్రీస్తును కనుపరచడం, మన బ్రతుకులో ఉన్నటువంటి క్రీస్తును ఇతరులకు చూపించడమే సాక్షిగా జీవించడం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి లక్షణం. చాలామంది క్రైస్తవులు సాక్షిగా మారుతున్నారు, కానీ సాక్షిగా జీవించడం లేదు. సాక్షిగా జీవించని కారణాన్ని బట్టే అనేకులు వ్యర్థమైన పాపముల్లోనూ బ్రతుకుతూ ఉంటున్నారు. మనుష్యులలో మార్పు రావట్లేదు. నీలో ఉన్న క్రీస్తు ఇతరులలో ప్రభావము చూడ చూపలేకపోతా ఉన్నాడు. నీవు పొందుకున్నటువంటి విశ్వాసము, నీవు పొందుకున్నటువంటి అభిషేకము ఇతరులలో పని చేయలేకపోతుందంటే దానికి కారణం ఏంటంటే నీవు కేవలం సాక్షిగా మారావు అంతే, సాక్షిగా ఇంకా జీవించట్లా. ఈరోజు నేను ఇదే చెప్తున్నాను, ఒకటి నీవు సాక్షిగా మారాలి, అంతటితో ఆగొద్దు, నీవు సాక్షిగా జీవించాలి కూడాను. ఎంతవరకు జీవించాలి బ్రదర్ అంటే ప్రకటన గ్రంథంలో ప్రభు అంటాడు, మరణము వరకు నమ్మకంగా ఉండుము. మరణము దాకా నమ్మకంగా ఉండాలి. శోధనలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, వేదనలు వస్తాయి, మనస్సును కృంగజేసేటువంటి అనేక సమస్యలు వచ్చి పడతాయి. అయినా మరణము వరకు నీవు నమ్మకంగా జీవించినట్లయితే నేను నీకు జీవ కిరీటమును ఇచ్చేదను అంటాడు ఆయన. శోధన సహించేవాడు ధన్యుడు అంటున్నాడు. శ్రమదినాన కృంగిపోతే నీవు చేతకాని వాడవు, చేతకాని దానవు అంటున్నాడు. నా ప్రియులరా, ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు మరణము వరకు నమ్మకము కలిగి బ్రతకాలి. నీవు సాక్షిగా జీవించాలి. మారడం గొప్ప కాదు, జీవించడం గొప్ప. మార్పు ఒక్కసారి కలుగుతుందేమో, జీవించడం అనేది బ్రతుకంతా కూడా కలగాల్సినటువంటి, జరగాల్సినటువంటి విషయం. సో నెంబర్ వన్ సాక్షిగా మారాలి. నెంబర్ టూ సాక్షిగా జీవించాలి. నెంబర్ త్రీ, మూడోది ఒక్క పాయింట్ చెప్పి నేను ముగించేస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం చదవండి. సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు అనగా ఆత్మయు నీళ్లును రక్తమును, చాలు, వీరు ముగ్గురు కూడా ఏకీభవించి ఉన్నారు.
నీళ్లును రక్తమును ముగ్గురు ఏకీభవించి
మూడోదిగా మనము సాక్ష్యము పొందుకోవాలి. మూడు మూడు పదాలు గమనించాలి బాగా. సాక్షిగా మారాలి, సాక్షిగా జీవించాలి, మూడోది సాక్ష్యము పొందుకోవాలి. అంటే మనల్ని గురించి ఒకరు సాక్ష్యం, మంచి సాక్ష్యం చెప్పాలి.
మనల్ని గురించి ఒకరు మంచి మాట్లాడాలి. మన యొక్క మాట కావచ్చు, మన పలుకు కావచ్చు, మన చూపులు కావచ్చు, మన ప్రవర్తన కావచ్చు, మన యొక్క గుణగణాలు కావచ్చు, మన స్వభావం కావచ్చు, వ్యక్తిత్వం కావచ్చు, ఇతరులు మనలను గురించి గొప్పగా మాట్లాడే విధంగా మనము సాక్ష్యము పొందుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. ఇది చాలా శ్రేష్టమైన విషయం. దాని కొరకు మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం, మనల్ని గురించి ఎవరు సాక్ష్యం చెప్పాలంట? ముగ్గురు చెప్పాలంట. ఎవరెవరు వాళ్ళు? ఒకటి ఆత్మయు, రెండు నీళ్లును, మూడు రక్తము. ఆత్మ సాక్ష్యం చెప్పాలి, నీళ్లు సాక్ష్యం చెప్పాలి, రక్తము సాక్ష్యం చెప్పాలి. రక్తం ఏం సాక్ష్యం చెప్పాలి? ఎస్, ఈ వ్యక్తిని నేను కడిగా, నాలో తనను తాను కడుక్కున్నాడు, తన పాత రోత బ్రతకంతా కూడా నాలో శుభ్రం చేసుకున్నాడు, నాలో కడగబడినటువంటి బిడ్డ ఈ బిడ్డ అని నిన్ను గురించి ఏసయ్య రక్తము సాక్ష్యం చెప్పాలి. తర్వాత నీళ్లు, నీళ్ళేం సాక్ష్యం చెప్పాలి? ఎస్, నాలో ఈ బిడ్డ బాప్తిసం పొందుకున్నాడు, బాప్తిసం పొందుకున్నది, శుద్ధీకరించబడ్డాది, నీటి ద్వారా రెండవ జన్మను పొందినది లేదా పొందాడు అని నీరు కూడా మనల్ని గురించి సాక్ష్యం చెప్పాలి. నీరు అంటే కేవలం శుద్ధీకరణ కొరకైనటువంటి ఆ జలము మాత్రమే కాదు, కానీ రెండవదిగా వాక్యము కూడాను. వాక్యము కూడా నిన్ను గురించి సాక్ష్యం చెప్పాలి. ఏం చెప్పాలంటే వాక్యము నీ గురించి చెప్పాల్సిన సాక్ష్యము ఏంటంటే, నన్ను నిరంతరము కూడా ఈ బిడ్డ చదివేది, ధ్యానము చేసేది అని నీ గురించి వాక్యం కూడా సాక్ష్యము చెప్పాలి. మూడోదిగా అక్కడ కనబడతా ఉంది ఆత్మ. ఆత్మ ఏం చెప్పాలయ్యా అంటే, నా చేత అభిషేకించబడినటువంటి బిడ్డ ఈ యొక్క కుమారుడు, నన్ను నింపుకున్న బిడ్డ, నన్ను అంగీకరించిన బిడ్డ, నన్ను దూషించని బిడ్డ. అనేకులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పటికీ నా ఈ అభిషేకమును గురించైనా ఆత్మను గురించైనా వ్యర్థమైన ఏ మాట పలుకనటువంటి బిడ్డ ఇదిగో ఈ బిడ్డ అని నీ గురించి నా గురించి ఆత్మదేవుడు కూడా సాక్ష్యం చెప్పాలి. రక్తము సాక్ష్యం చెప్పాలి, నీళ్లు సాక్ష్యం చెప్పాలి, ఆత్మ సాక్ష్యము చెప్పాలి. ఇంతటితో సరిపోతుందా? సరిపోదు. ఒక మాట చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు ఏడు.
మరియు అతడు నిందాపాలై అపవాది ఉరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి
ఆ చూడండి, సంఘమునకు వెలుపటి వారి చేత
మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను.
ఆ మంచి సాక్ష్యము పొందిన వారమై ఉండాలంట. మనమంట మంచి సాక్ష్యం ఎవరి చేత? సంఘంలో ఉన్న వారి చేత కాదండి. సంఘంలో ఉన్నటువంటి వారు మనల్ని గురించి మంచిగానే చెప్పొచ్చు బహుశా, మన ఇంటిలో ఉన్నటువంటి వారు మనల్ని గురించి మంచిగానే చెప్పొచ్చు బహుశా, కానీ వెలుపటి వారి చేత కూడా మనము మంచి సాక్ష్యము పొందిన వారమై ఉండాలి. మనం ఎలాంటి వాళ్ళమో మన ఇంట్లో ఉన్నటువంటి వారికి తెలుస్తుంది.
మన యొక్క మాట ఎలా ఉంటుంది, మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది. బహుశా అందరి దృష్టిలో నువ్వు మంచిదానివే కావచ్చు, మంచివాడివే కావచ్చు, కానీ నీవేంటో నీ ఇంట్లో ఉన్నటువంటి వారికి బాగా తెలుస్తుంది. కానీ అక్కడ కూడా నీవు మంచి సాక్ష్యాన్ని సంపాదించిన వాడవై ఉండాలి. ఇంట్లో, వీధిలో, సంఘంలో, సమాజంలో ప్రతి ఒక్కరి దగ్గర కూడా నీవు మంచి సాక్ష్యము పొందిన దానవై, పొందిన వాడవై ఉండాలి అని లేఖనము చక్కగా మాట్లాడుతూ ఉన్నది. దేవుని బిడ్డారా, మూడు విషయాలు నేను చెప్పాను. Fifth T is testimony, సాక్ష్యము. ఒకటి, సాక్షిగా మారాలి. లోకంలో ఉన్నావేమో, పాపంలో ఉన్నావేమో, పాపిష్టి బ్రతుకులో, ఆచార ప్రకారమైన జీవితంలో అప్పుడప్పుడు వచ్చిపోతూ ప్రార్థన, విశ్వాసము, నీతి, నిజాయితీ ఏమీ లేకుండా వ్యర్థంగా జీవిస్తున్న పేరుకు మాత్రము క్రైస్తవురాలుగా, క్రైస్తవులుగా ఉంటున్నావేమో, నువ్వు అక్కడి నుంచి కన్వర్ట్ అవ్వాలి, అక్కడి నుంచి దేవునిలోకి రావాలి, యేసు రక్తంలో కడగబడాలి, యేసు యొక్క బాప్తిస్మాన్ని, నీళ్ళ బాప్తిస్మాన్ని పొందాలి, ఆత్మ బాప్తిస్మాన్ని పొందాలి. అలాగు నీవు దేవుని కొరకు సాక్షిగా మారాలి. నువ్వు సాక్షిగా మారాలి. రెండు, సాక్షిగా మారడం మాత్రమే కాదు, అక్కడి నుంచి ఇంకొక స్టెప్ ఎదిగి ఎక్కి నువ్వు సాక్షిగా జీవించాలి. నువ్వు సాక్షిగా మారితే నీకే లాభం. కానీ సాక్షిగా జీవించడం మొదలు పెడితే అనేకులకు ఒక ప్రోత్సాహకరంగా, మేలుకరంగా, ఆశీర్వాదకరంగా నీవు జీవిస్తావు, నీవు ఉంటావు, నీవు ఉంటావు. సాక్షిగా జీవించాలి. చూసారా ప్రియులరా, శిష్యులందరూ కూడా సాక్షిగా జీవించారు కాబట్టే ప్రపంచం మొత్తం కూడా దేవుని యొక్క సువార్త విస్తరించబడ్డది. తోమా గారి ద్వారా భారతదేశానికి కూడా సువార్త రప్పించబడ్డది. ఎందుకు అంటే వారు సాక్షిగా జీవించారు. రంపాలతో కోయబడ్డారు, ఎక్స్ ఆకారంలో సిలువ వేయబడ్డారు. సిలువను త్రిప్పి మరీ పేతురు గారిని సిలువ వేయబ సిలువ వేశారు. కొంతమంది చర్మపు చొక్కాల్లో వేసి కుట్టి ఎండలో పారేస్తే ఎండకు చర్మము బిగుసుకు వచ్చినప్పుడు లోపల ఉన్న ఎముకలన్నీ కూడా విరిగి చనిపోయినటువంటి వారు ఉన్నారు. పెద్ద పెద్ద రంగస్థలాలలో, లేకపోతే పార్టీ చేసుకున్నటువంటి పెద్ద పెద్ద గ్రౌండ్స్లలో మూల స్తంభాలకు దేవుని యొక్క భక్తుల్ని కట్టి వారి మీద నల్లని తారు పోసి అగ్నితో ముట్టిస్తే వచ్చే వెలుగులో వారు చచ్చిపోతుంటే వచ్చే వెలుగు ఏదైతుందో, మంట ఏదైతుందో ఆ మంటలో మిగతా వారు తాగుతూ తూలుతూ ఎంజాయ్ చేస్తూ పండుగలు ఆచరించేటువంటి వారు. ఇలా అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టబడి కూడా భక్తులు ఎవ్వరూ కూడా వెనుకకు తిరగలేదు. వారందరి నినాదం ఒకటే, జీవించినా మరణించినా మేము క్రీస్తు కొరకే జీవిస్తాం, క్రీస్తు కొరకే మరణిస్తాం. సాక్షిగా బ్రతకడం చాలా కష్టం, కానీ ఎవరైతే బ్రతుకుతారో వారు నిజంగా దేవునికి ఎంతో ఇష్టలుగా ఉంటారు.
అనేకులకు మేలుకరంగా ఉంటాం. మన మాట ఇతరుల మీద ప్రభావం చూపుతుంది. మనలో ఉన్న క్రీస్తు ఇతరుల మీద ప్రభావం చూపుతాడు. నువ్వు చెప్పి చెప్పకనే ఇతరులకు ఆటోమేటిక్గా నీలో ఉన్న క్రీస్తుని బట్టి సువార్తను చెప్పేస్తావు. నిన్ను చూసి అనేకులు మారుతారు. ఎప్పుడు? నీవు సాక్షిగా జీవించడం మొదలుపెట్టినప్పుడు. మరలా చెప్తున్నాను, సాక్షిగా మారితే నీకు మాత్రమే ప్రయోజనం. సాక్షిగా జీవిస్తే అనేకులకు ప్రయోజనకరంగా నీవు ఉంటావు. నెంబర్ త్రీ, సాక్ష్యము పొందుకోవాలి, సాక్ష్యం సంపాదించుకోవాలి. చెడ్డ మాట, చెడ్డ సాక్ష్యం సంపాదించుకునే పెద్ద సమయం పట్టదు. క్షణంలో వచ్చేసే చెడ్డ పేరు, కానీ మంచి పేరు సంపాదించుకోవడానికి చాలా కష్టం. అలాంటి భక్తులు అనేకులు బైబిల్లో ఉన్నారు. మోషేని గురించి ప్రభు చెప్తారు, ఇదిగో మోషే భూమి మీద ఉన్న వారందరిలోకెల్లా మిక్కిలి సాత్వికుడు, మోషే నా ఇల్లంతట్లో కూడా నమ్మకమైన వాడు అని దేవుడైన యెహోవా మోషేని గురించి సాక్ష్యం చెప్పాడు. మోషే సాక్ష్యాన్ని పొందుకున్నాడు. అబ్రహాము సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఏమని పొందుకున్నాడు? ఇదిగో నా స్నేహితుడైన అబ్రహాముకు నేనేమైనా దాచెదనా? దేవుని యొక్క స్నేహితుడు, ఫ్రెండ్ ఆఫ్ గాడ్. అబ్రహాము గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. దానియేలు గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. ఏమని అంటే, దానియేలు నీవు నాకు బహు ప్రియుడవు అంటాడు. ప్రియమైనటువంటి వాడు. దావీదు గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. దావీదు నా చిత్తానుసారుడు, నా ఇష్టానుసారుడు అని చెప్పాడు. ఏమండి, అలా చెప్పుకుంటూ పోతే యేసు ప్రభుని గురించి కూడా దేవుడు సాక్ష్యం చెప్పాడు. ఈయన నా ప్రియమైన కుమారుడు అన్నాడు. వీరందరూ కూడా దేవుని చేత సాక్ష్యాన్ని పొందుకున్నవారే, సాక్ష్యాన్ని సంపాదించుకున్నవారే. వారికి సాక్ష్యము చెప్పిన దేవుడు మనకు చెప్పకుండా ఉండడానికి ఆయన పక్షపాతి కాదు. వారి దేవుడే మన దేవుడు కాబట్టి తప్పక మన జీవితంలో కూడా దేవుడు సాక్ష్యమును చెప్తాడు. ఎప్పుడు మనము సాక్షిగా జీవించినప్పుడు, ఎప్పుడు మనం సాక్షిగా మారినప్పుడు, సాక్షిగా జీవించినప్పుడు అప్పుడు సాక్ష్యాన్ని మనం పొందుకుంటాం. ఆ మంచి సాక్ష్యం మనందరం పొందుకొని దేవుని కొరకు జీవించాలనేదే ఈరోజు ఈ యొక్క ఫిఫ్త్ టీ, ఐదవ టీ Testimony అనేటువంటి అంశం గుండా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం అదే. నీవు ఎలా బ్రతుకుతున్నావో, ఎలా వస్తున్నావో, ఎలా క్రైస్తవులుగా జీవిస్తున్నావో సరిపోవట్లా. నీవు ఇంకొంచెం సాక్షిగా మారాలి. నీవు అక్కడి నుంచి సాక్షిగా జీవించాలి. అక్కడి నుంచి సాక్ష్యాన్ని కూడా సంపాదించుకోవాలి. అప్పుడు తప్పకుండా ఏమండి, పరలోక రాజ్యంలో మనకంటూ ఒక చోటు దక్కుతుంది. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. లేచి నిల్చుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తుతులు.
తండ్రి, వినినటువంటి యొక్క మాటలు మా వినికిడిలో ఫలింపచేయండి, ముద్ర వేసి భద్రపరచండి తండ్రి. సమయానికి కార్యసిద్ధి కలగజేయండి స్వామి. విశేషముగా మేము ఇంకా అయా మీకు నిజమైన సాక్షుగా లేవని ఈరోజు మీరు మమ్మల్ని హెచ్చరించారు. అయితే మేము మీకు సాక్షులుగా మారాలని, సాక్షులుగా జీవించాలని, సాక్ష్యము సంపాదించుకోవాలని మీరు మాట్లాడాలనేటువంటి యొక్క మాటలు బట్టి ఈ దిన అయా తండ్రి మరి Testimony అనేటువంటి అంశమును బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా. అవును తండ్రి, మీ చేత సాక్ష్యము సంపాదించుకున్నటువంటి భాగ్యం పొందుకుంటే ఎంత గొప్ప ధన్యత తండ్రి. తండ్రి అబ్రహాము ప్రభువా, దావీదు, మోషే తండ్రి, దానియేలు, యేసుక్రీస్తు ప్రభు, ఇలా అందరూ కూడా మీ చేత సాక్ష్యాన్ని పొందుకున్నటువంటి వారే. అలా మేము కూడా సాక్ష్యము సంపాదించుకున్నటువంటి కృప మాకు అనుగ్రహించమని కోరుతా ఉంటున్నాం. ఇది నా వాక్యమునకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం. ఇది మీ మాట్లాడిన ప్రతి మాటకు మమ్మల్ని మేము సమర్పించుకుంటా ఉంటున్నాం. మేము మీ కొరకు ఇక్కడి నుంచి ప్రభువా సాక్షిగా మారి మా ప్రయ మా యొక్క స్వ బ్రతుకుల్ని మార్చుకొని సాక్షిగా జీవించి ఇతరుల బ్రతుకులు కూడా మార్చి మీకు పరిచయం చేస్తూ మీ చేత బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని సాక్ష్యము సంపాదించుకునే భాగ్యం అనుగ్రహించమని కోరుతున్నాం ప్రభువా. వచ్చిన ప్రతి ఒక్కరి బిడ్డ బిడ్డలపైన రెండు చేతులు ఉంచి దీవించండి, ఆశీర్వదించండి. ఈ వారమంతరికి సరిపడ దీవెనలు పుష్కలంగా దయచేయండి. యేసు నామంలో ఒక్కొక్కరిని మీరు దీవించండి. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా మరింతగా మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాం. కృతజ్ఞతాస్తుతులు కేవలం మీకే. మీ చిత్తమైతే ఈ వారమంతా మమ్మల్ని మీ చేతుల్లో భద్రపరిచి మరొక వారం మీ సన్నిధిలో వచ్చి మిమ్మల్ని స్తుతించే భాగ్యం దయచేయమని సకల సమస్త మహిమా ఘనత ప్రభావం మీకు చెల్లిస్తూ వచ్చిన మా ప్రియులు మరొక మరి నిండుగా దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.